ఇందిరమ్మ ఇల్లు పేదలకు గొప్ప వరమని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ అన్నారు. బుధవారం నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలో ఎనభై ఆరు మంది నిరుపేద లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలను అందజేశారు. ఇందిరమ్మ ఇండ్ల పంపిణీలో నేరుగా తన ఇంటికి వచ్చి తలుపు తట్టి వచ్చుతున్నారని అన్నారు. అయితే వేరే వాళ్లను నమ్మి మోసపోకండి అని చెప్పారు. ఖానాపూర్ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం నూతన భవన నిర్మాణానికి ఎమ్మెల్యే నిధులు వెచ్చించి నిర్మించలేక చేస్తామని అన్నారు. ఇక దిలావర్పూర్ వంతెన పనులు త్వరలోనే పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
ఖానాపూర్ మున్సిపాలిటీకి ఎనభై ఎనిమిది ఇళ్ళని ఎంపిక చేయడం అనేది జరిగింది. సార్, ఇంత తక్కువ ఇల్లు ఎట్లా ఎట్లా వచ్చినాయి? వచ్చిన అప్లికేషన్కి రేషియోని బట్టి మరి టోటల్ కాన్స్టిట్యున్సీలో బైఫర్కేషన్ చేయడం అనేది జరిగింది. మనకు పాపులేషన్ ఎక్కువగా కనబడుతుంది, కానీ ఇళ్ళ సంఖ్య మాత్రం తక్కువగా కనబడుతుంది. కానీ ఉన్నటువంటి లిస్టులలో L one, L two, L three లిస్టులు, ఎల్ వన్ వచ్చే లిస్టులలో టౌన్లో యొక్క దాని యొక్క రేషియోని బట్టి ఇళ్ళ యొక్క బైఫర్కేషన్ వాళ్ళు చేయడం అనేది జరిగింది. అది ఏం చేసిందో ఇంకెవరు చేసిందో కాదు. ఇక్కడ రాజకీయ నాయకులు ఎలాంటి ప్రమేత ప్రమేయం లేకుండా రూరల్ అయితే పంచాయత్ సెక్రటరీలతోటి, అదేవిధంగా గెజిటెడ్ ఆఫీసర్లని అపాయింట్ చేసుకొని ఏది జరిగినా వాళ్ళే దానిలో బాధ్యులు. దాంతోపాటు ఏవైతే ఇందిరమ్మ కమిటీలు అన్నారో ఇందిరమ్మ కమిటీ, అదేవిధంగా మహిళా సంఘాలు కూడా దానిలో ఉన్నారు.